మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి. మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
హాయ్ అండి, ఎలా ఉంది బిగ్ బాస్ నిన్నటి ఎపిసోడ్ అలాగే ఇవాళ ప్రోమోస్ చూసుకుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
హాయ్ అండి. చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా వీళ్ళ కొంతమంది వీళ్ళు టార్గెట్ చేసుకున్నారేమో అనిపిస్తుంది. ఆయిషా గారు కానివ్వండి, అలేఖ్య చిట్టి పికిల్స్ గారు కానివ్వండి, తనుజ గారిని లేకపోతే రీతు గారిని పర్సనల్గా టార్గెట్ చేశారేమో అనిపిస్తుంది. వీళ్ళ నలుగురికి బాగా అసలు పడట్లేదు.
ఓకే.
వీళ్ళు పర్సనల్ టార్గెట్ చేసుకుని అనుకుంటున్నారు మాటలు, చూస్తూనే ఉన్నాం. అది కొంచెం హర్టింగ్గా ఉంది.
ఓకే.
ఏదన్నా గేమింగ్ పరంగా లేకపోతే అన్ఫేర్గా అనిపించిన విషయాలు లేకపోతే ఇంకేదన్నా మాట్లాడచ్చు, కానీ నార్మల్ టైంలో వాళ్ళు ఏదన్నా రాంగ్ చేస్తే నచ్చకపోతే ఓటు మేము వేయం, మేము సపోర్ట్ చేయం. యాజ్ ఏ ఆడియన్గా మేము ఉన్నాం. వాళ్ళు పర్సనల్గా డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదు, అనుకోని మాటలు అనాల్సిన అవసరమే లేదు.
ఓకే. ఓకే, మరి నిన్నటి ఎపిసోడ్ లో చూసుకుంటే మాత్రం చాలా మంది కూడా గేమ్ పెట్టారు కదా, మాస్ మాధురి అలాగే సైలెన్సర్ సంజన అని చెప్పేసి. సో వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉందన్నమాట? అంటే ఇద్దరు కొంచెం లీడ్ తీసుకున్నారు కదా పెద్ద మనుషుల్లాగా, అటు సైడ్ టీమ్ కి ఇటు సైడ్ టీమ్ కి, వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది? వాళ్ళు ఈ గేమ్ లో ఎలా ఇన్వాల్వ్ అయ్యారు ఏంటి?
వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ బట్టి బాగానే రెస్పాండ్ అయ్యారు.
ఓకే.
అంటే వాళ్ళు గేమ్ వాళ్ళు ఆడిచ్చారు, మిగతా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ టీం మెంబర్స్ ఆడారు. వీళ్ళు ఒకళ్ళొకళ్ళు అనుకోవటం, కామెంట్ చేసుకోవటం ఫన్నీ ఫన్నీగా, అంటే వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ కుదిరింది.
ఓకే.
ఆ ఫ్రెండ్షిప్ మీద మాటలు అనుకున్నారు. ఫస్ట్లో మాధురి గారు సీరియస్గానే ఉన్నారు, ఒక మాట అన్నా పడేవాళ్ళు కాదు.
అవునవును.
ఇప్పుడు సంజన గారు ఏమన్నా కానీ నార్మల్గా రిప్లై ఇస్తుండ్రు, బాగా స్పోర్టివ్గా తీసుకుంటుండ్రు, గేమ్లో కూడా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇబ్బంది లే, పర్లా, వాళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇలానే కంటిన్యూ చేయాలి మాధురి గారు.
ఓకే, ఈ వీక్ మొత్తంలో చూసుకుంటే కూడా అంటే వన్స్ నాగార్జున సార్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత మాధురి గారు వచ్చేసి చాలా చేంజ్ అవ్వడం అయితే జరిగింది అనమాట. అంటే ఫుడ్ తినే దగ్గర కానీ మాట్లాడుకునే దగ్గర కానీ హౌస్ మేట్స్ తోటి బాగా కలిసిపోయి వాళ్ళతో బాగా మాట్లాడుకుంటుంది అనమాట. అంటే వాళ్ళు ఏమంటున్నా కూడా పడుతూ, ఈమె ఏమంటున్నా కూడా వాళ్ళు లైట్ తీసుకోవడం అలా ఉందన్నమాట. ఎలా అనిపిస్తుంది ఈ చేంజింగ్ అంతా మీకు మాధురి గారిలో?
ఇంత తొందరగా చేంజ్ అవుతారు అనుకోలేదు.
ఓకే.
వచ్చిన 2-3 రోజులు ఫైర్ ఉంది. నాగార్జున గారు ఎప్పుడైతే శని ఆదివారాలు వచ్చి చెప్పారో కొంచెం అప్పటి నుంచి ఖచ్చితంగా మార్చుకుంది.
ఓకే.
ఎవరేమన్నా సెటైర్లు వేసినా ఏముంటలేదు. సంజన గారు వీళ్ళు అంటనే ఉన్నారు. తనుజ గారు కూడా ఫైర్లో మాధురి గారు ఏదో విషయం నచ్చ చెప్తే ఆమె మీద కూడా అరిచేస్తున్నారు. అయినా ఏమంటారు, స్పోర్టివ్గా తీసుకుంటుండ్రు, గేమ్లో కూడా పార్టిసిపేట్ చేస్తుండ్రు. ఆ గేమ్లో కూడా ఏమన్నా ఫిజికల్గా ముందుకు వచ్చిన ఏమన్నా అన్నా కానీ నార్మల్గానే ఉండరు, మనిషి ఎక్కువ రియాక్ట్ అవ్వట్లేదు. మేబీ ఇంకా అలవాటు అయితే మనుషులు ఇంకా అంటే ఒరిజినల్ బయటపడుద్ది. అంటే ఫస్ట్ 2 రోజులు ఎలా ఉందో అమ్ముడు తెలియదు, కానీ ఎక్కువ రోజులు అయితే లోపల నటించలేము. ముఖ్యంగా ఆమె ఫైర్ క్యాండిడేట్ కాబట్టి ఆమె యాక్టింగ్ చేస్తుందని అనుకోవట్లా.
ఓకే.
ఇవాళ కాకపోయినా రేపైనా బయటపడుద్ది, అప్పుడు ఖచ్చితంగా ఆడియన్స్కి నచ్చొచ్చు.
ఓకే, ఈ మధ్య నచ్చుతుందా మరి?
తర్వాత అయినా ఫస్ట్ రోజు 2 రోజులు నచ్చలేదు, ఈ మధ్య నచ్చుతుంది. <laughs> ఈ మధ్య నచ్చుతుంది, అంతకుముందు నచ్చలేదు. అంతకుముందు 2 రోజులు ఏంది ఎట్లా చేస్తుంది కంటెంట్ కోసం, లేకపోతే ఎంత పొలిటీషియన్ అయినా కానీ అంత యాంగ్రీగా ఉండకూడదు కదా అనిపించింది. ఇప్పుడు బాగుంది, ఇప్పుడు సున్నితంగా ఉంది, యాక్టర్ అనిపించింది. అంటే ఆమె రీల్స్ కూడా చేస్తుంది కదా,
ఓకే, మరి రమ్య మోక్ష గేమింగ్ ఎలా ఉంది? అంటే ఆమె గేమ్ లో ఇంతకు ఇన్వాల్వ్ అయ్యిందా లేదా? నార్మల్ గా అంటే నార్మల్ గేమ్ పెట్టారు, ఆమె ఆడుతుందంటారా ఆ గేమ్ లో అంతా?
గేమ్ ఆడుతున్నారు కానీ నామినేషన్స్లో అన్నెసెసరీ టాపిక్స్ తీసుకొచ్చి పర్సనల్ రీజన్స్తో నామినేషన్ చేస్తున్నారు. ఆమె ఫిజికల్ పరంగా స్ట్రాంగ్, ఆమె గేమ్ ఆడిద్ది. మైండ్ గేమ్ మనకు చూడాలి, ఆమె బుర్ర ఎంత ఉందో ఎంత లేదో చూడలేదు. ఫిజికల్ పరంగా స్ట్రాంగ్, అది ఎవరైనా చెప్తారు. వేరే వేరే నామినేషన్ పాయింట్లు కావచ్చు, నార్మల్ డేస్ అప్పుడు అంటే నార్మల్ టైంలో గొడవ పడేటప్పుడు ఆమె యూజ్ చేసే వర్డ్స్ కావచ్చు కొంచెం వరస్ట్గా ఉన్నాయి. నాగార్జున గారు ఆల్రెడీ రూమ్కి పిలిచి, కన్వర్షన్ రూమ్కి పిలిచి వీడియోస్ మరీ చూపించారు మార్చుకోమని. మాధురి గారు ఎలాగైతే మార్చుకున్నారో ఏం కూడా మార్చుకుంటే బాగుంటుంది. మార్చుకోకపోతే వీళ్ళు కూడా రివర్స్ అవుతారు. మొన్న తనుజ గారు విజిలేసి రివర్స్ అయినట్టు మంచి హైప్ వచ్చింది, అట్లానే హైప్ వస్తుంది వీళ్ళకి.
అవును.
ఏమికి ఇంకా ఇంకా గుడ్ నేమ్ తెచ్చుకుందామని లోపలికి వెళ్ళారు, బ్యాడ్ నేమ్ వచ్చింది మాకు, అందుకనే బిగ్ బాస్లోకి పంపించాము, మంచి పేరు తెచ్చుకొని వస్తామని వాళ్ళ అక్కయ్య గారు అన్నారు, అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ అక్క ఇంటర్వ్యూలో.
అవును.
ఆ బ్యాడ్ నేమ్ తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఆడి జాగ్రత్తగా మాట్లాడితే మంచిది, పచ్చళ్ళు బాగా అమ్ముడు పోతాయి.
ఓకే. ఓకే.
బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటే పచ్చళ్ళు కుళ్ళిపోతాయి ఆడియన్స్తో పెట్టుకుంటే.
ఓకే. మరి ఈ వీక్ నుంచి చూసుకుంటే నామినేషన్స్ దగ్గర నుంచి కూడా ఇమాన్యుయల్ సేఫ్ ఆడుతున్నాడు, సేఫ్ వల్లనే ఇమాన్యుయల్ ఇంతవరకు వచ్చాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగానే ఇమాన్యుయల్ సేఫ్ ఆడుతున్నాడా లేదంటే ఆయన జెన్యున్ గా ఆడుతున్నాడు అంటారా?
నాకు జెన్యున్ అని అనిపిస్తుంది, ఎందుకంటే అది ఆయన కమిడియన్. యాక్టింగ్లో ఏ అంటే వైల్డ్ కావచ్చు, వేరే వేరే సిచ్యువేషన్స్ కావచ్చు, కామెడీ చేయాలంటే లోపల ఎవరికైనా బాధ కసి ఉంటేనే చేస్తారు. కమెడియన్గా చేయడం చాలా కష్టం. అలాంటి వాళ్ళు సున్నితంగా ఉంటారు, ట్రూగా ఉంటారు. ఆయన కామెడీ చేస్తుండ్రు, టాస్క్లు ఆడుతుండ్రు. అలా యాక్టింగ్ చేసే పర్సన్ అయితే ఎలిమినేషన్ విషయంలో తనుజా గారిని చేద్దాం అనుకున్నా నువ్వు ఇట్లా నన్ను మోసం చేసావని కళ్యాణ్ అనేవాడే కాదు, తర్వాత పక్కకు పిలిచి మాట్లాడచ్చు, ఫేస్ మీద అన్నాడు. దానివల్లే గొడవ ఏంది, తనుజా గారికి మళ్ళీ ఇమాన్యుయల్ గారికి మళ్ళీ గొడవ అవటం, ఫైర్ అవటం జరిగింది వాళ్ళ టాస్క్లో నిన్న.
అంటే కళ్యాణ్ తనుజన్ చేస్తానన్నాడు కరెక్టే, కానీ ఇమాన్యుయల్ కి ఆల్రెడీ తనుజన్ చేయాలని ఉంది కాబట్టి మరి ఎందుకు కళ్యాణ్కి ఇవ్వడం, ఇమాన్యులే ఆ చిట్టి ఉంచుకొని తనుజని నామినేట్ చేయొచ్చు కదా అనేసి అంటున్నారు అన్నమాట.
అదే కళ్యాణ్ గారు అడిగారు కదా ఆయనకు ఛాన్స్ ఇమ్మని, ఆయన యూజ్ చేసుకోవచ్చు, కానీ కళ్యాణ్ గారికి ఇచ్చారు. ఆయన ఎవరు చేసినా ఇంకా ఎలిమినేట్ చేస్తారు, ఎలిమినేట్ అయిద్దనే ఇచ్చాడు, కానీ అది ఆయనకి రివర్స్ కొట్టింది, అది ప్లాన్ ఫెయిల్ అయింది.
ఓకే. మరి ఇంతకీ సాయి అనే వ్యక్తి కనిపిస్తున్నారంటారా అందులో బిగ్ బాస్ హౌస్ లో?
సాయి మొన్న టాస్క్ పెట్టినప్పుడు కనిపించాడు, మిగతా అప్పుడు నార్మల్గా ఉన్నాడు.
ఓకే.
ఆయన కావచ్చు, ఆయన న్యూ క్యాప్టెన్, ఆయన పేరు ఏం పేరు తెలుగు రాదు. వాళ్ళు ఏం మాట్లాడితే లేడీస్కి భయపడాల్సిన పరిస్థితి వస్తుంది అక్కడ, బాయ్స్కి వీళ్ళని గెలిగితే రచ్చ రచ్చ చేస్తున్నారని, వాళ్ళ గొంతులు కూడా పెద్దవి, అందుకని బాయ్స్ కొంచెం ఎక్కడ ఏం మాట్లాడితే ఏమైంది అన్నట్టు టాస్క్లు అప్పుడే వస్తున్నారు.
గౌరవ్. ఓకే.
కానీ నేను నార్మల్ డేస్లో గొడవ పడుతుంటే ఆపటం కానీ దూరటం కానీ వాళ్ళు ఏం చేయట్లా, అందువల్లే కనిపించట్లా. మేబీ వాళ్ళు కంటెంట్ ఇవ్వాలి కనిపించాలంటే ఇద్దరు గొడవ పడుతుంటే డైలీ గొడవ అయితే దూరొచ్చు, ఏదో ఒకటి మాట్లాడచ్చు, వీళ్ళు కూడా చేయొచ్చు.
ఓకే.
వీళ్ళు నార్మల్ సైలెంట్గా ఉంటున్నారు అంతే, టాస్క్లు అప్పుడు కనిపిస్తున్నారు.
అంటే ఓకే, తనుజాకి ఇమాన్యుయల్ కి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. వన్స్ భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత అంటే ఎందుకనేసి భరణి గారికి ఆ పవరాస్త్ర ఇవ్వలేదు, సేవ్ చేయలేదని కోపంతో తనుజ ఇమాన్యుయల్ తోటి గొడవ వేసుకుంటుంది అంటారా?
మేబీ నేను కూడా అదే అనుకుంటున్నా. ఒకటి నామినేషన్ పాయింట్లో తనుజ ఫైర్ తీసుకొచ్చారు, కళ్యాణ్ గారి మీద ఫైర్ అయ్యి, అదొక రీజను. ఇంకోటి పవర్ అస్త్ర రాము గారి మీద యూస్ చేసి రాము గారిని సేవ్ చేశారు. ఈ రెండు మేబీ మనసులో ఉండటం వల్ల తనుజ గారికి హట్టింగ్ అనిపించి, అది కాక వీళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఆ విషయంలో గొడవలైనా నేను అనుకుంటున్నా. రీజన్ అది మ్యాక్సిమం 90% అదే. వేరే 10% వేరే రీజన్ అయితే కంటెంట్ ఇవ్వడానికి ఉండొచ్చు. కంటెంట్ వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరమే లేదు. వీళ్ళు మామూలుగానే ఆమెమో ఎమోషనల్, ఆయనేమో కామెడీ చేస్తాడు, ఆయన వే ఆయనది. వీళ్ళు కంటెంట్ ఇవ్వడానికి కాదు, వీళ్ళకి నిజంగానే గొడవలు అవుతున్నాయి ఈ రీజన్స్ వల్లనే ముఖ్యంగా.
ఓకే, మరి ఈ వీక్ లో ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఈ వీక్లో ఐడియా లేదు మేడం నాకు కూడా. నేను అన్ఎక్స్పెక్టెడ్ ఎలిమినేషన్స్ జరుగుతున్నాయి. శ్రీజ గారిది అన్ఎక్స్పెక్టెడే, భరణి గారు కూడా నేను అనుకోవాలా, ఇంకొన్ని రోజులు ఉండి వాళ్ళ కూతుర్లను బాగా చూసుకుంటాడు అనుకున్నా, కానీ ఇలా వెళ్ళిపోతాడు అనుకోలే, వదిలేసి. వాళ్ళ నాన్న నాన్న అని ఇద్దరు కూతుర్లు ఏడుస్తున్నారా, ఎమోషనల్ అవుతున్నారు. ఎమోషన్ నుంచి ఫైర్కి కూడా వచ్చేసారు. అంటే ఎవరైతే ఎలిమినేట్ అవడానికి కారణమయ్యారో వాళ్ళని ఉతికారేస్తున్నారు. ఇప్పుడు చూడాలి ఇంకా ఏం జరిగిద్దో. ఉన్న కాంచి రిలేషన్షిప్లోనే మునిగిపోయాడు, అదొక పెద్ద మైనస్. వచ్చిన వాళ్ళ ఆడియన్స్ అందరూ అదే కంప్లైంట్ చేస్తున్నారు. ఆయన దువ్వాడ గారి రీజన్ అని నేను అనుకోవట్లేదు.
ఓకే, అలాగే చిట్టి పికిల్స్ రమ్య ఉన్నారు కదా, సో ఆమె గ్రాఫ్ కాస్త తగ్గినట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ వీక్ ఏమైనా ఎలిమినేట్ అవ్వచ్చు అంటావా?
ఆమె ఫిజికల్ గేమ్ పరంగా స్ట్రాంగ్, గేమ్ బాగా ఆడిద్ది, నోరుదోలు ఎక్కువ అనేస్తుంది, మాటలు టంగ్ స్లిప్ అవుతుంది. మాట్లాడే మాటలు ముఖ్యం, ఎట్లా పడితే అలా అనుకోద్దు. వచ్చిన మొదటి రోజు రెండో రోజు కళ్యాణ్ గారిని అన్నది, ఆ అమ్మాయిలు పిచ్చి నా మీద చేస్తే ఇచ్చి పడేస్తా అది ఇదని, అది కొంచెం హట్టింగ్ అనిపించింది మాకు. అది వీడియోస్ చూపించారు, అప్పుడు మారాలి. తర్వాత నిన్న తనుజ గారిని కూడా అట్లానే, అంటే పర్సనల్ డ్యామేజ్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే మేబీ కావాలని అంటున్నారు, ఆమెకి టీనేజ్ మైండ్ సెట్ అర్థం కావట్లేదు అని వస్తున్నారు.
తన గేమ్ ఎలా ఉంది అనుకోవచ్చు రమ్య మోక్ష.
ఎవరికి రమ్య ఫిజికల్ అదే గేమ్ పరంగా ఓకే, మైండ్ గేమ్ చూడాల. ఫిజికల్ గేమ్ చూసాం మనం ఆల్రెడీ. భరణి గారిని బాగా స్ట్రాంగ్గా ఆపడేసింది. ఇంకోటి వేరే గేమ్లో వచ్చి వచ్చి ఓడిపోయారు. అంటే ఆమె బాక్స్లో పడుకుంటుంది కదా లాక్ తీసేది, అందులో ఓడిపోయారు. అంటే మేబీ ఆమె తప్పులేదు, ఆమె లోపల ఉంది. ఒక గేమ్లో అయితే బాగా ఫిజికల్ గేమ్లో స్ట్రాంగ్ ఉంటుందని నమ్ముతున్నాను.
ఎట్లుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో అసలు ఎవరి దగ్గర అంత ఫైర్ కనిపించట్లేదు, అట్లా ఏమైనా అనిపించిందా?
వచ్చిన 2 రోజులు ఇల్లు మీకు పందిరేశారు, ఇప్పుడు నార్మల్గా ఉన్నారు. అంటే ఓల్డ్ కంటెస్టెంట్లో మళ్ళీ ఫైర్ అవుతున్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళ మీద. తనుజ గారు ఈ 2 రోజుల్లో మామూలు ఫైర్ కాల, అంటే లోపల ఉన్న ఫైర్ మొత్తం బయట చూపించింది. ఇది ఆమె మొదటి నుంచి ఉంటే బాగుండేది. ఆమె ఎమోషనల్ అవ్వటం అవి కరెక్ట్ కాదు.
ఓకే, రీతు చౌదరి గేమింగ్ ఎట్లుంది?
బాగానే ఆడుతున్నారు కానీ ఆమె కూడా అంతే, రీతు చౌదరి గారు కొంచెం స్ట్రాంగ్ ఉంది, ఆమె ఎందుకో వెళ్ళట్లేదు, బాగానే ఓటింగ్స్ గట్టిగా ఉన్నట్టుంది. ఆమె రెండో వీక్లోనూ మూడో వీక్లోనూ వెళ్తూనే అనుకున్నా, ఎందుకంటే బయట ఆమెకి నెగిటివిటీ ఉంది. మొదటి నుంచి ఒక 4-5 నెలల నుంచి మీడియాలో గొడవల్లో ఉన్నారు ఆమె. అమౌంట్ విషయంలో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, వేరే వివాదాల్లో ఉన్నారు.
ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకో?
అదే నన్న సస్పెన్స్, ఎట్లా పడితే అట్లా ఎలిమినేట్ అవుతున్నారు, తెలియదు.
ఓకే.
ఈ వారం నామినేషన్ అయ్యారు కదా, హౌస్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు?
ఈ వారం అన్న
నామినేషన్ అయిన వాళ్ళు హౌస్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు?
ఇమో అన్న అయ్యారా?
లేడు లేడు.
ఇమో అన్న ఉండాలి, తనుజ గారు ఉండాలి, రీతు చౌదరి గారు ఉండాలి, మన పవన్ గారు ఉండాలి, డెమోన్ పవన్.
ఎవరు ఎలిమినేట్ అవ్వాలి చెప్పండి?
ఎవరా నాకు మైండ్లో ఎవరు ఎలిమినేట్ అవ్వాలని లేదన్న, వాళ్ళే అవుతారు.
ఎవరు అవ్వాలి?
వాళ్ళ లోపల నుండి కొట్టుకొని సత్తేనే మేము చూస్తాం, మాకు ఎంటర్టైన్మెంట్. వాళ్ళు ఎలాగైనా చావని, మాకు ఎంటర్టైన్మెంట్ ఇస్తే చాలు.
కొట్టుకుంది అయితే ఎంటర్టైన్మెంట్ మీకు.
ఎంటర్టైన్మెంటే మరి ఇంకా అక్కడ అదే కనిపిస్తుంది ఇక.
ఆ, ఆ,
నేను చూసి ఏం నేర్చుకోవాలి ఆడ? ఆ టాస్కులు గేమ్లు ఆడటం అని చూసుకోవాలా, లేకపోతే వాళ్ళ లవ్ ట్రాక్ నేర్చుకోవాలా, లేకపోతే లోపలికి వెళ్ళి బాండింగ్స్ పెట్టుకోవడం నేర్చుకోవాలా వాళ్ళని చూసి, అంతే కదా. ఏం నేర్చుకోవాలి? ఎంటర్టైన్మెంటే, ఎవరైనా అదే చూస్తారు.
ఆ,
ఆ ఎంటర్టైన్మెంట్లో కూడా లిమిట్స్ ఉంటాయి, ఇలా మాట్లాడాలి, ఇలా గేమ్స్ ఆడాలి, కొంచెం ప్రవర్తన అనేది.
ఉమ్,
అవి మిస్టేక్స్ అయినప్పుడు నాగార్జున గారు చెప్తాం, ఆడియన్గా మేము కూడా చెప్తాం.
ఉమ్.